ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక, రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలలో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా స్థాయి పీజీఆర్ఎస్ కార్యక్రమం, రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్, జీజీహెచ్ అడ్మినిస్ట్రేషన్ అధికారి ఎన్ శ్రీధర్, డిఎల్డిఓ పి వాసుదేవరావు, ఐసిడిఎస్ పీడీ సిహెచ్ లక్ష్మి తదితర అధికారులతో కలిసి హాజరై ప్రజల నుంచి అర్జీలు, వినతులను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని ఆయన ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలో పేర్లు మార్పులు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పారిశుధ్యం వంటి అంశాలపై అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అన్నారు. ప్రజా సమస్యలపై అందిన అర్జీలను నాణ్యతతో పరిష్కరించాలని అన్నారు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ క్లినిక్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ అవకాశాన్ని జిల్లా వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అందిన అర్జీలపై క్షేత్రస్థాయి అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలకు సంతృప్తికరమైన పరిష్కారాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు.
ఇప్పుడే వచ్చాను. మొత్తం క్లియర్ చేసి పడింది.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక, రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలలో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలి. కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు ఈడీ క్లీన్ చిట్. అప్పటి వైసీపీ ప్రభుత్వం చంద్రబాబుని అక్రమంగా జైలుకు పంపించారన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ఉపయోగించిన నెయ్యి కల్తీ వ్యవహారంలో గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి తప్పించుకునేందుకు వైసీపీ నేత అంబటి రాంబాబు కొత్త డ్రామాలు. నెయ్యి కల్తీ వ్యవహారం సిబిఐ ఛార్జ్ షీట్ ద్వారా వెలుగులోనికి వచ్చాయన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.